Hi friends, welcome back my channel. So ఇప్పుడు కొత్తగా స్టీల్ పట్టీలతో వాల్కి పెయింటింగ్ వేయడం ఎలా, ఆ పెయింట్స్ ఏంటి, ఎలా ఉంటుంది, ఇది మనకు ఏషియన్ పెయింట్స్లో దొరకడం జరుగుతుంది. మార్బుల్ ఫినిష్ స్టుక్కో అని చెప్పి అంటారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వన్ లీటర్లో దొరుకుతుంది ఇది. ఈ వన్ లీటర్లో వచ్చేసి మనకు పేస్ట్ లాగా ఉంటుంది. మనకు ఇంత ముందుకు మనకు పెయింట్లో వాటర్ బేస్ అలా ఉండేది, ఇది కాకుండా పేస్ట్లా ఉంటుంది. ఈ పేస్ట్ వచ్చేసి మనము ఏషియన్ పెయింట్లో కోడ్ నెంబర్ తీసేసుకొని అందులో టింట్ వేసుకోవాలి. ఇందాక చూశారు కదా మిషన్లో అలా టింట్ ఉంటుంది. ఆ టింటు దీనిలో కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇది మిక్సింగ్ చేసుకుంటేనే మనకి అక్కడ ఫినిష్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం అనుకున్న కలరు పర్ఫెక్ట్గా వస్తుంది. మనం టూ కలర్స్లో వేసుకోవడం జరిగింది. అది వచ్చేసి ఒకటి ఇందాక చూశారు కదా ఒక డార్క్ కలర్, తర్వాత వచ్చేసి ఇంకోటి ఎల్లోయిష్ లాగా ఉండేది ఒక డార్క్ కలరు. సో ఇప్పుడు నేను ఇక్కడ ఈ వాల్ చూస్తున్నారు కదా, ఇది టేప్తో నేను మార్కింగ్ అన్నీ పెట్టేసుకున్నాను. One by one colours two colour కాంబినేషన్లో నేను వేసుకోబోతున్నాను. దానికి కావాల్సింది ఒక టేపు. టేపు ఆల్రెడీ నేను ఇక్కడ అంటించడం జరుగుతుంది జరిగింది. సో ఇక్కడ ఇక మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మీరు ఎలా చేస్తున్నాను అనేది నా వీడియో. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ టేపు మనకు కావాల్సింది చూసారు కదా ఇందాక, తర్వాత ట్రావెల్ పట్టి, తర్వాత వచ్చేసి టూ లీటర్ అంటే వన్ వన్ కేజీ వస్తుంది, టూ కేజీస్. సో ఇప్పుడు నేను వర్క్ ఎలా చేస్తున్నాను అనేది అండి మా నా channel. So friends, first time చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను వర్క్ ఎలా చేస్తున్నానని చూపిస్తాను. సో ఇక్కడ చూశారు కదా, వన్ కేజీ నేను తీసుకురావడం జరిగింది. సో మనమైతే ఫస్ట్ ఒక కలర్ తీసుకుందాము. ఇది బ్రౌన్ షేడ్లో ఉంది కదా, ఇది ఫస్ట్ స్టెప్ బై స్టెప్ వేసుకుంటాను. ఇప్పుడు చూడండి, ఇక నెక్స్ట్ నేను స్టూల్ ఎక్కేసాను. ఎక్కేసి పైనుంచి ఇందాక టేప్ పెట్టుకున్నాను కదా, ఇది కార్నర్ నుంచి ఇలా స్టుకో పట్టి, ఇది స్టుకో పట్టీస్ అంటారు. మనము ఏషియన్ పెయింట్లో దొరుకుతాయి, ఓన్లీ ఫర్ ఏషియన్ పెయింట్స్. ఇది స్టుకో మార్బుల్ ఫినిష్ వర్క్స్ అంటారు. సో సో ఇక్కడ మనం ఎక్కడ కానీ రోలర్ కానీ బ్రష్ కానీ యూజ్ చేయడం లేదు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి ఉంటుంది. సో ఫాస్ట్ అని కాదు, మనం ఎలా చేసుకున్నా మనకి వర్క్ అయితే అనేది పర్ఫెక్షన్గా ఉండాలి. సో పట్టీలతో నేను ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక డిజైన్ మనము మన చేత్తో ఒక కళ అక్కడ వేయడం జరుగుతుంది. ఏదో సింపుల్గా వేయడం కాదు. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, కొన్ని క్లోజప్లో నేను చూపించడం జరిగింది మీకు, ఎంత నీట్గా అందంగా స్పష్టంగా వేస్తున్నాను నేను అది. సో ఫ్రెండ్స్, ఇలాగే ఇలాంటిది చాలా చాలా మంచి మంచి పెయింట్స్ వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇక్కడ వేస్తున్నది రాయల్ ప్లస్ స్టుక్కో ఏషియన్ పెయింట్స్లో. సో ఇప్పుడు ఒక కలర్ అయిపోయింది. తర్వాత వచ్చేసి ఒక ఇంకో కలర్ తీసుకుంటున్నా, అది ఇంకొక ఫస్ట్ కోటు. సో ఇప్పుడు ఈ ఫస్ట్ కోట్ ఇలా మొత్తం అయిపోతుందండి. ఇది యాక్చువల్గా సింగిల్ వాల్ కి హైలైట్ కలర్స్ వేసుకోవడం జరుగుతుంది. ఈ కలర్స్లో మనం రాయల్ ప్లస్ స్టుకో వేసుకోవడం జరుగుతుంది. సో అలా కాకుండా డిఫరెంట్గా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ మధ్య ట్రెండ్ నడుస్తుంది కాబట్టి నా ట్రెండ్ నేను ఫాలో అవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ట్రెండ్ని మనం ఫాలో అవ్వడం కాదు, సెట్ చేయడము. సో నేను ఇది సెట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఫస్ట్ కోట్ అనేది టోటల్గా మనకు అయిపోవచ్చింది. దీనికి వచ్చేసి మళ్ళీ సెకండ్ కోట్ మళ్ళీ మనం వేసుకోవడం జరుగుతుంది. ఇక చూసారు కదా, ఇక్కడ సెకండ్ కోటు మళ్ళీ ఇట్లా నేను డిజైన్ చేసుకున్న తర్వాత ఈ స్టుకో పట్టీలతో రఫ్ అంటే బాగా రఫ్ చేయాలి. ఆ రఫ్ చేస్తే కానీ మనకు ఆ మార్బుల్ ఫినిష్ అనేది రాదు. ఆ పెయింట్లోనే అలా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు టేప్ అన్ని మొత్తం రిమూవ్ చేస్తున్నాను. రిమూవ్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది మీరు నా కామెంట్లో పెట్టాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సో ఇది ఫైనల్ ఫినిష్. నేను ఇక్కడ కలర్ కాంబినేషన్ ఎలా యూజ్ యూజ్ చేశానంటే, ఇక్కడ కింద చూస్తున్నారు కదా సోఫా, ఆ సోఫా కలర్ చూసుకొని ఇక్కడ ఈ వాళ్ళకి డిఫరెంట్గా పెయింట్లు వేయడం జరిగిందండి. సో ఈ పెయింట్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ఇలాగే ఇంకా మంచి మంచి పెయింట్స్ మనతో అందుబాటులో ఉంటాయి. అది ఏషియన్ పెయింట్లో మనకు షేడ్ కార్డ్లో ఎలాంటి షేడ్స్ ఉంటాయో ఆ షేడ్స్ మొత్తం నేను వేయడానికి సిద్ధంగా ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చూశారు కదా, మీరు కామెంట్లు నాకు పెట్టగలరు ఎలా ఉంది ఏంటి అనేది. సో ఫ్రెండ్స్, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉందని నేను అనుకుంటున్నాను. సో ఈ కలర్ కాంబినేషన్స్ వేయడం జరిగింది కదా. నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకా మంచి కలర్స్తో నేను మీ ముందు చక్కగా అందంగా నీటుగా ఈ స్టుకో పట్టీలతో వర్కు ఇంకా మంచి మంచి వర్కులు చేసి మీ ముందుకు నేను తీసుకొస్తానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, పది మందికి నా పెయింట్స్ చూపించండి. నేను ఇంకా మంచి మంచి పెయింట్స్ నేను మీ ముందుకు తీసుకొస్తానని చెప్పేసి అనుకుంటున్నాను. So bye.